నమస్తే మేడం, మా నే మా Nature Meditation Channel స్వాగతం పలుకుతుంది.
నమస్తే అండి.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, అలాగే ధ్యాన అనుభవాలు పంచుకుంటారని ఆశిస్తున్నాం. ముందుగా మీ పేరు, మీ గుర్తు ప్రారంభించాం.
నా పేరు దుర్గండి. మాది సుభద్రంపేట. నేను రెండు వేల తొమ్మిదిలోని మెడిటేషన్లోకి వచ్చానండి.
ఓకే.
ఓన్లీ మేము అసలు మాకు పూజలు చేయ పూజ కూడా చేయడం మాకు రాదు, దేవుణ్ణి కొలవడం కూడా మాకు రాదు, మాకేమీ తెలీదు.
ఓకే.
కానీ మేము ఒక మా ఊళ్ళో ఒక అబ్బాయి జ్ఞానంలోకి వచ్చాడు. అంటే గొల్లల మావిడాడ పిరమిడ్ నుంచి మాకు జ్ఞానం అందిందండి. ఆయన ఒక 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 చిన్న ధ్యానం చేసుకుని, అంటే ఏంటి ఒక చెట్టు కింద కూర్చునేవాడండి ఆ అబ్బాయి.
ఓకే.
మా ఊరు అబ్బాయి, సుభద్రపేట గ్రామంలో ఒక అబ్బాయి చెట్టు కింద కూర్చుని చేస్తుంటే ఆయన ఏంటి ఎవరికైనా చేతబడి స్నానం చేస్తున్నాడు అంటే, మెడిటేషన్ అంటే ఎప్పుడో పూర్వీకులు ఋషులు మునులు చేశారనే తెలుసు తప్ప ఎవరో మానవ మాత్రులు చేయలేరు అనే సా ఇదితోటి ఏంటి ఇలా చేస్తున్నాడో, ఏంటి చేతబడి చేస్తున్నాడా, శుద్ర పూజలు చేస్తున్నాడా అనేసి ఏటో అనుకునేవారు. ఆయన అలా మెడిటేషన్ చేసుకుని శాకాహారిగా మారి ఆయన ఒక క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపడ్డాడండి అతను.
Super madam.
బా ఆయన బయటపడ్డ తర్వాత మా ఇంట్లో మా మరిది గారు ఆయన ఫ్రెండ్ అనమాట. ఆ ఫ్రెండ్ ద్వారాగా అది ఆయన మా చెప్పమంటే చెప్పకూడదేమో అని ఆయన కూడా కొత్తగా చెప్పలేదు. ఒకనాడు ఏదో చిన్నగా చెప్పాడు. చెప్పిన తర్వాత మేము తెలుసుకుని పూర్తిగా తెలుసుకుని దాన్ని జ్ఞానం, ఓహో జ్ఞానం అంటే ఎక్కడ ఉంది, గొల్లల మావిడాడ వెళ్ళాలా రెండో తారీఖుకి, అక్కడి నుంచి మనం జ్ఞానాన్ని రెండో తారీఖుకి వెళ్ళి చూసుకోవాలి, చూ జ్ఞానానికి అక్కడికి వెళ్ళాలి అనేసి.
ఆ అబ్బాయి పేరు చెప్పగలరా?
ఆ అబ్బాయి పేరు శివరామ్ అండి.
ఓకే.
మా మరిది గారు అతను, మా మరిది గారి పేరేమో శ్రీను.
ఓకే.
జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎవరం కూడా అందరూ కూడా చాలా నాన్ వెజ్ తినేవాళ్ళం అండి.
ఓకే. ధ్యానంలో రాకముందు.
చా ధ్యానంలోకి రాకముందు చాలా నాన్ వెజ్ తినేవాళ్ళం.
ఓకే.
అంటే చేపలు గోళ్ళు వేసుకుని అలా ఎంత అలా తిని రాక్షసుల్లా జీవించేవాళ్ళు. ఒకేసారిగా ఒకే ఒక్క క్లాస్ ఆలకిచ్చామండి. ఆ క్లాస్కి వెళ్ళిన తర్వాత మాకు లోపల నుంచి మా మరిది గారు ఇంక మనం అందరం మానేద్దాం, మనం అందరూ కూడా నా శాకాహారులుగా మారదాం అని మా అత్తయ్య గారు మానేశారు, మా మామయ్య గారు మానేశారు, నేను కూడా మానేసాను. తర్వాత తర్వాత మనకి మా ఆయన గారు ఒక్కలే మానరు. అంటే ఆయన ఎక్కువ డ్రింక్స్ వేస్తారు, ఆయన ఫ్రెండ్స్తో తిరుగుతూ డ్రింక్స్ వేస్తా అలా తిరుగుతూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఆయన ఎలా మారాలి అనేసి నేను ఒక సంకల్పంతో ప్రతి ఆదివారం మా గొల్లల మావిడాడ సంబంధించి గండ్రేడు ఒక గ్రామం ఉంది, ఆ పెద్దగారు అనేసి ఆయన ప్రతి సండే సండే మాకు జ్ఞానం చెప్ చెప్పడానికి వచ్చేవారు. ఆయన చెప్పడానికి వచ్చినప్పుడు ప్రతి సండే కూడా మేము ఇలా బాధపడుతున్నామండి అంటే ఇంట్లో గొడవలు జరిగిపోయాయి అన్నమాట. అత్తయ్య గారితో లేకపోతే మా ఆయన గారితో గొడవలు జరిగిపోతూ ఉండి గొడవలు జరిగిపోతూ ఉంటే ఇలా హింసిస్తున్నారండి, కొడుతున్నారు కూడాని. మాకు ధ్యానం చేసుకుంటున్నాం కానీ ఏమి అదే శాకాహారులుగా మారాం. ఇంకా మా ఆయన కూడా మేము మార్చుకోవాలనుకుంటున్నాం.
Very good.
అంటే ఆ మేడం గారు ఏం చెప్పారంటే, పెద్దగారు వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు వచ్చేవారండి.
Okay.
ఆ భార్య ఏమని చెప్పిందంటే అండి, ఒక సంకల్ప జ్ఞానం ఒకటి చేయించిందండి ఆవిడ. మీ ఊరందరూ మారుతున్నారు, మీ ఊళ్ళో ఒక అద్భుతమైన పిరమిడ్ వస్తుంది, మీ ఆయన మారిపోతున్నాడు, మీరు అందరూ మారుతున్నారు, మీ ఊళ్ళో అందరూ శాకాహారులుగా మారుతున్నారు, అందరూ యోగులుగా అయిపోతున్నారు అని ఒక గంట సేపు నేను ఇంకా అలా ఏడుస్తా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిరమి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో పెట్టేవాళ్ళం అండి.
Okay.
ఆ గుళ్ళో ఒక గంట సేపు ఏడుస్తూ అలాగ నేను చేసి సంకల్పం పెట్టామండి. రెండు వేల తొమ్మిదిలో పెట్టిన సంకల్పం అండి రెండు వేల పంతొమ్మిదిలో అంటే పది సంవత్సరాలకు నెరవేరిందండి. అంటే క్రిస్మంలోకి ఏదైనా సంకల్పం పెట్టి వదిలితే అది ఏదైనా సరే సంకల్పం అనేది గట్టిగా ఉంటే, ఒక శాకాహారి జ్ఞాని సంకల్పం పెట్టి విషయంలోకి వదిలిందంటే ఏదైనా సరే పవర్ఫుల్గా అవ్వాల్సిందే. సరిగ్గా మా ఆయన గారు స్వామి మాల వేసుకుంటాను అన్నారండి. అయితే వేసుకోండి, ఎందుకంటే మనకి శాకాహారిగా మారడానికి అవకాశం ఉందో వచ్చేస్తుంది మనకి అనేసి సంతోషం.
అవునండి.
అప్పుడు స్వామిని మీరు ఏమి చెయ్యొద్దండి, మీరు పనికి వెళ్ళొద్దు, ఏమి వెళ్ళొద్దు, నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుంటారు కాబట్టి నలభై ఒక్క రోజు ధ్యానం కూడా తీసుకోమంటున్నారు కాబట్టి మీకు ఆధ్యాత్మిక పుస్తకాలన్నీ ఇచ్చామండి ఆయనకి.
ఓకే.
ఆధ్యాత్మిక పుస్తకాలన్నీ చదువుకుంటా, మెడిటేషన్ చెప్తా, మెడిటేషన్ చేసుకోమంటూ నలభై ఒక్క శబరిమల వెళ్ళొచ్చి ఆయన ఇంటికి వచ్చిన తర్వాత నలభై ఒక్క రోజు చేశారు కదా, ఆయన పూర్తిగా నేను శాకాహారిగా మారిపోతున్నాను, ధ్యానంలో ధ్యానం చేసుకుంటానని అన్నారండి.
అవును. ఓకే అండి.
ఆయన అన్న తర్వాత గంటల గంటలు నాకన్నా నేనైతే సేవ చేస్తానండి, పిరమిడ్ సేవ, అదే పిరమిడ్ డొనేషన్లో అవన్నీ చేస్తాను. కానీ ఆయన ఆరు గంటల సేపు కూర్చుంటారండి ధ్యానంలో, తెల్లవాళ్ళు కూర్చుంటారు, ఏం పాఠాలు కూడా ఏం పని లేకపోతే ధ్యానం మెడిటేషన్ చేస్తారు, మౌనంగా ఉంటారు.
అవును. ఓకే.
అద్భుతమైన తాగి ఇది చేసి
మీరు ఎప్పుడైనా ఉన్నారా మేడం మౌనంలో?
మేము నలభై ఒక్క రోజు మౌనం చేశానండి, అసలు మాట్లాడలేదు.
ఎలా అనిపించింది మౌనంలో ఉన్నప్పుడు అసలు?
మౌనంలో ఉన్నప్పుడు మనం ఇన్నర్ నుంచి మన వాయిస్ మనకే వినిపిస్తుందండి.
అవును.
అంతర అంతర్ముఖంగా మనకి అనుభవాలు వస్తూ ఉంటాయి.
ఓకే.
పైనుంచి అంటే కింద మాస్టర్స్ కాదు, మానవులు కాదు, హయ్యర్ ఎనర్జీ మాస్టర్ మనకి క్లా మనకి ఆయన ఆయన నుంచి మనకి బ్రెయిన్లో వస్తాయి. అవి నాకు చదువు లేదు అంటే రాసుకోవడానికి కూడా ఐదో తరగతి మాత్రమే చదివాను.
అదే.
అప్పుడు రెండు వేల తొమ్మిదిలో పెట్టిన సంకల్పం అండి, రెండు వేల పది పదిహేడో పదిహేడులో మేము మేము కూడా ఒక పబ్లిక్ పిరమిడ్ కట్టుకోవాలి, అందరికీ కూడా ధ్యానం క్లాసులు మేము కూడా నెల నెల పెట్టుకోవాలి అని ఒక పబ్లిక్ పిరమిడ్ ఒక ఐదు సెంట్ల స్థలం మాకు గవర్నమెంట్ ఇచ్చిందండి. ఒక మసీదు ఇచ్చి మసీదుకి ఇస్తున్నారో చర్చికి ఇస్తున్నారో కానీ మాకెందుకు ఇవ్వరు, పిరమిడ్కి ఎందుకు ఇవ్వరు అని అద్భుతమైనది ఇదే కదా, జ్ఞానానికి ఎందుకు ఇవ్వరు, జ్ఞానాన్ని కూడా ఇవ్వాలనేసి మా ఊరు పెద్దలు అందరి దగ్గరికి కూడా తిరిగి మేము ప్రెసిడెంట్లతో అందరితోటి అందరి గ్రామ ప్రజల ప్రెసిడెంట్లు అందరూ కూడా సహాయ సహారాలతో మాకు ఎమ్మెల్యే గారి ద్వారా ఒక ఐదు సెంట్ల స్థలం సెంటర్లో నడిబోర్డులో ఆ గ్రామం సెంటర్లో ఒక ఐదు సెంట్ల స్థలం ఇచ్చారండి.
అవును. ఓకే.
ఇచ్చిన తర్వాత మాకు ఎవ్వరూ కూడా ఏ రోజుకి ఆ రోజు కూలీలు చేసుకునే వాళ్ళే కానీ ఎవరు కూడా పదివేలు వేసి స్తోమత ఎవరికి లేదు.
ఓకే.
అప్పుడు అది నిర్మాణం ఎలా చేయాలి, మొత్తం అంతా కూడా పిరమిడ్ మాస్టర్లు ఎక్కడెక్కడ ఉన్నారో అంటే లక్ష పిరమిడ్ మాస్టర్లు ఉంటే లక్ష మంది లక్ష వెయ్యిలు ఇచ్చినా మనకి ఎంత పది లక్షలు అయిపోతున్నాయి కదా. ఒక పిరమిడ్ నిర్మాణం చాలా ఈజీగా చెయ్యొచ్చు. పిరమిడ్లు మేము అసలు పక్క గ్రామం కూడా వెళ్ళి తె- తెలీదు. కానీ ఆ పిరమిడ్ నిర్మాణం డొనేషన్ కోసం బెంగళూరు మొత్తం పిరమిడ్లు ఎక్కడైతే ఎక్కడెక్కడైతే ఉన్నాయో హైదరాబాదు మొత్తం అంతలక్క కూడా మేము మొత్తం ఎక్కడెక్కడ తిరిగామో మాకేమేం లేదు.
హైదరాబాద్.
శ్రీశైలం అంటే శక్తి క్షేత్రాలకు వెళ్ళడం, అక్కడి నుంచి డొనేషన్ అడగడం. అంటే ప్రతి దుక్కుని పిరమిడ్ మాస్టర్లు ఉన్నారు, ఆత్మజ్ఞానులు ఉన్నారు. ఏ ఊరు వెళ్ళినా మనకి మామూలు బంధువులు రిసీవ్ చేసుకోరు.
అవును.
అంటే మామూలు బంధువులు ఇదేంటి ఇప్పుడు వచ్చి పడిపోయారు అన్నట్టు కూడా. కానీ పిరమిడ్ మాస్టర్లు ఎక్కడున్నా సరే, మన జ్ఞానులు ఎక్కడున్నా సరే, ఈ యొక్క వాళ్ళు కొత్త వాళ్ళైనా సరే మన మొహాలు వాళ్ళు తెలియకపోయినా సరే మేము పిరమిడ్ ధ్యానం తరపు నుంచి వచ్చామండి అని అనగానే సరే వెళ్ళిన వెంటనే రిసీవ్ చేసుకుని మన మొహాలు తెలియకపోయినా సరే వెంటనే మీ పిరమిడ్ నిర్మాణం చేసుకుంటున్నాము, ధ్యాన మందిరం కట్టుకుంటున్నాము అనగానే వాళ్ళు వెంటనే డొనేషన్ ఇచ్చి పంపి మన భోజన సౌకర్యాలు అన్నీ చూసి మన ఆత్మ బంధువులు అంటే మన పెరు మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారితోటి పాటు వచ్చిన మాస్టర్లు అందరూ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ మళ్ళీ మనం అందరూ ఒకసారి మీట్ అవుతున్నాం అన్నట్టుగా ఏదో పాతోళ్ళలాగా వాళ్ళు రిసీవ్ చేసుకుని డొనేషన్ ఇచ్చి పంపడం జరిగింది. అలాగా పిరమిడ్ ఓపెనింగ్ పిరమిడ్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. సార్ వచ్చారు, పత్రి సార్ వచ్చారు, ఓపెనింగ్ చేశారు. మరి మీరు చాలా అద్భుతంగా ఈ పిరమిడ్ కట్టారమ్మా అని ఆయన చాలా మెచ్చుకోవడం జరిగింది. అంత గొప్ప గురువు సన్నిధానంలో మేము ఆయన ఉండగా ఆ పిరమిడ్ నిర్మాణం చేసుకుని ఓపెనింగ్ చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నామండి మేము.
నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ మేడం ఇది. మేడం, ఇప్పుడు ఇంట్లో చేస్తున్న మెడిటేషన్ కి పిరమిడ్కి వెళ్ళి చేసే మెడిటేషన్ కి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
ఆ పిరమిడ్కి వెళ్ళే చేసుకునేది ఇంట్లో చేసుకునే దానికన్నా మూడు రెట్లు ఎక్కువ అధిక శక్తి, ఆలోచన తగ్గింపు తెలుస్తుందండి మాకు.
ఓకే.
శక్తి కూడా వస్తుంది.
సామూహిక ధ్యానం అది చేస్తుంటారా?
సామూహిక ధ్యానం కూడా చేస్తామండి.
ఎలా అనిపిస్తుంది? అంటే ఎవరెవరో తెలియని ఆత్మబంధువులతో మనం కూర్చుని ధ్యానంలో కూర్చుంటాం కదా, అప్పుడు ఎలా అనిపిస్తుంది?
అంటే ఒక దేవతల మధ్యలో మనం అంటే మామూలు వ్యక్తులు అంటే ఒకళ్ళు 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 వాళ్ళు ఒకళ్ళు మంచి వాళ్ళు అలా ఉంటారండి. కానీ ఒక పిరమిడ్ సొసైటీ ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పదివేల మంది ఉన్న అంతా ఒకటే, అంతా ఒక్కగానే ఉంటారు, అంతా పాజిటివ్గానే ఉంటారు. ఎవరు కూడా ఎప్పుడు వేరే ఆలోచన ఏది ఉండదు.
అనే ఇదితోటి మేము ఎక్కడ ఏది పట్టుకెళ్ళినా సరే అక్కడే పాడేస్తాం. కానీ ఏది ఎవరు ముట్టుకోరు. నా బాకరీ మాట లక్ష రూపాయలు పెట్టి అక్కడ పెట్టుకెళ్ళినా సరే ఇవి పడిపోతే ఇదిగోనే చర్చిస్తారు తప్ప అలా అంత పాజిటివ్గా ఉంటుంది మనకి.
ఉమ్. ఓకే.
చాలా అద్భుతంగా మేము పిరమిడ్. అలాగే మా ఆయన గారితో పాటు మా ఆయన గారి ఫ్రెండ్స్ ఇరవై మంది శాకాహారులుగా మారడం జరిగిందండి.
ఉమ్.
అంటే ఎవరైతే ఒక బ్యాచ్ కింద తిరిగేవారండి, అంటే తాగుతాడని తాగడానికి అలా ఒక బ్యాచ్ కింద తయారయ్యి తిరిగేవారండి. అదే బ్యాచ్ అండి ఇప్పుడు అద్భుతమైన పిరమిడ్కి, పిరమిడ్ సొసైటీకి, జ్ఞానానికి, శాకాహార ర్యాలీలకి
చెప్పండి.
ఏదైతే మా ఆయన గారి ఫ్రెండ్స్ అందరూ ఒక గ్రూప్ కింద వెళ్ళిపోయేవారు. రెండు ఆ టైంకి వచ్చేవారు. అంటే అదే నెగిటివ్గా తిరిగేవారు అంతా, తాగుదాం అంటే అలా అసలు విచ్చలవిడిగా.
ఉమ్.
అదే బ్యాచ్ ఇప్పుడు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి వచ్చి వాళ్ళందరూ కూడా జ్ఞానులుగా మారి శాకాహారులుగా మారి పిరమిడ్ డొనేషన్లకే కాదు, పిరమిడ్ శాకాహారానికే కాదు, జ్ఞాన మందిర దేనికైనా సరే వాళ్ళు ముందుంటున్నారు.
సూపర్.
వాళ్ళ నుంచి ఇంకా మే మా ఊరు నుంచి ఇంకా నాలుగు గ్రామాలు ప్రసారం జర జరగడం జరిగింది. అక్కడ కూడా పిరమిడ్స్ వస్తున్నాయి.
ఉమ్.
ఎక్కడ పిరమిడ్ డొనేషన్లకే కాదు, శాకాహార ర్యాలీలకే కాదు, ఒక క్లాసులు చెప్పడానికి కానీ వెనకాడైతే లేదు. ఎందుకంటే మన శాకాహార ప్రాపంచికం, అదే శాకాహార ప్రాపంచికం ఆధ్యాత్మిక ప్ర శాకాహారంగా మారాలని అందరూ గురువుగారి సంకల్పంలో మేము కూడా భాగస్వాములు అయినందుకు మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము.
Okay madam. ఇప్పుడు మీరు ఏదో అన్నదాన గురించి నిర్మి నిర్మిస్తున్నారని తెలిసింది సుభద్రంపేటలో, దాని గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి.
Thank you. అప్పుడు సారు అంటే పెరి గురువుగారు వస్తున్నారన్న ఇదితోటి మేము పైన పిరమిడ్ కింద హాలు కంప్లీట్ చేసుకున్నాము.
ఉమ్.
ఏ పిరమిడ్లోనైనా సరే నిత్య అన్నదానం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు వచ్చినా పిరమిడ్లో రెండు రోజులు ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే మా పిరమిడ్లోని ఇక పిరమిడ్ కట్టిన తర్వాత సుబ్రహ్మణ్య సారే పెట్టారండి పేరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిరమిడ్ అని, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిరమిడ్.
ఓకే.
అయితే దానికి ఆ పిరమిడ్లో ఎవరు వచ్చినా సరే ఏ రోగమైనా సరే తగ్గిపోద్ది, నలభై ఒక్క రోజు ఉంటే అన్న ఒక సొక్క సంకల్పం పుట్టిందండి. ఒక అమ్మాయి కొండపల్లి గ్రామం ఒక అమ్మాయి అండి. ఆ అమ్మాయికి అసలు ఒక వికలాంగ అన్నమాట, అంటే మధు మరుగుజ్జు అమ్మాయిలా ఉండిపోయింది.
ఉమ్.
ఆ అమ్మాయి పెద్ద పద్దెనిమిది సంవత్సరాలు అయింది, అయినా పెద్ద మనసు అవ్వలేదు. ఆ అమ్మాయికి రక్త కణాలు పడిపోతాయి, నెల నెల బ్లడ్ ఎక్కించాలి. అలాంటి అమ్మాయిని తీసుకొచ్చండి పిరమిడ్లో నలభై ఒక్క రోజు పెట్టారండి.
ఉమ్.
పెట్టినప్పుడు వాళ్ళ వంటకి చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుని తిన్నారు. మేము చాలా పెరు మా ఊరు అందరూ ఉన్నారు కానీ అంటే ఎవరింటికి ఒక్కొక్క ఒకళ్ళే పెడితే భారం పడిపోద్ది కదా.
అందరూ పెడితే వంతులు వేసుకున్నారని అంటారనేసి వాళ్ళు మేమే తెచ్చేసుకుంటాం మేడం అని వాళ్ళు తెచ్చుకున్నారండి.
ఓకే
తెచ్చుకున్నప్పుడు మాకు బాధేసి అనిపించింది. ఎందుకంటే ఈ పిరమిడ్ దగ్గర వంట నిర్మాణం పెట్టాలి, వంటగది ఇక్కడ పెట్టాలి, వంటగది ఇక్కడ ఉండి ఎవరు వచ్చినా పిరమిడ్లో పడుకుని వాళ్ళు ధ్యానం చేసుకుని ఆ పిరమిడ్లో ఉంటా వాళ్ళు శాకాహారులుగా అదే ఆరోగ్యవంతంగా వెళ్ళాలి, భోజనంతో ఆ భోజనం కూడా మనం పెట్టగలగాలి అన్న సంకల్పంతో అక్కడ వంటగది నిర్మాణం చేసుకోవటానికి రెడీ అయ్యామండి. అందుకే మనం పిరమిడ్ మాస్టర్లు అందరినీ అప్పుడు ఎలా అడిగామో అది చిన్నదైనా పెద్దదైనా సరే మనం మళ్ళీ అడగాలి, అందరినీ మళ్ళీ మీట్ అవ్వాలి అనేసి తిరుగుతున్నామండి.
ఓకే
దానికోసం కూడా మేము సం సహాయం చేస్తాం.
సూపర్ మేడం. అలాగే ఇప్పుడు శాకాహార ర్యాలీ కదా వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీలో?
వెళ్తామండి. అయితే శాకాహార ర్యాలీలు కూడా మాకు చాలా అద్భుతంగా, శాకాహారం అంటే మేము ఇంత క్రితం ఫంక్షన్లకి అదే ఒక అమ్మాయి పెద్ద మనిషి అవుతే ఫంక్షన్కి బొట్లు వెళ్ళడానికి వెళ్తాం, లేకపోతే చారు పెంచి పెట్టడానికి వెళ్తాం, అలా వెళ్ళేవాళ్ళం అండి. కానీ ఇప్పుడు వెళ్ళడం అనేది ఎలా ఉంటుందంటే అప్పుడు కాళ్ళు ఆగియండి, ఇంటికి వచ్చేటప్పుడు నీరసించి డౌన్ అయిపోయేది. ఇప్పుడు శాకాహారం నాలుగు గ్రామాలు ఏకవరుసగా కూడా శాకాహారం ప్రసారం చేసినా సరే తగ్గేదే లేదండి. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ ఎనర్జీ పెరిగిపోతుంది తప్ప నీరసం అనేదే లేదండి. <laughs>
చాలా అద్భుతంగా ఉంది. మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏమైనా ఉందా?
అదే అదే
అంటే ఈ ఊర్లో చేస్తే ఆనందపడ్డాను, ఈ ఊర్లో శాకాహార ర్యాలీ నేను మర్చిపోలేకపోతున్నాను అనిపించిన శాకాహార ర్యాలీ ఏమైనా ఉందా?
ప్రతి గ్రామంలోని కూడా శాకాహార ర్యాలీ గొప్పగానే ఉంటుందండి. ఎందుకంటే ఆత్మజ్ఞానంతో చేసేది ఏదైనా గొప్పగానే ఉంటుంది. కానీ అలాంటి అనుభవం అనేది నాకు ఇప్పుడు వరకు రాలేదు.
ఓకే.
కాకపోతే అదే మా మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిరమిడ్లోకి ఒక నలభై ఒక్క రోజు వచ్చారన్నాను కదా, ఆ అమ్మాయి ఏదైతే వికలాంగ అన్నారో వచ్చేటప్పటికి ఆవిడ ఇక్కడి నుంచి నలభై ఒక్క రోజు వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి రెండు అంగడాలు పెరిగిందండి నలభై ఒక్క రోజులో. మరుగుజ్జు అమ్మాయి పెద్ద మనిషి అవ్వదు అని అన్న అమ్మాయి ఆవిడ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత లోపల హీలింగ్ జరిగిందండి.
సూపర్.
పిరమిడ్లో పడుకోగానే లోపల హీలింగ్ జరిగి లోపల గర్భం ఆవిడ తయారవ్వలేదు అని చెప్పారండి. అలాంటి గర్భం తయారయ్యి ఆ అమ్మాయి పుష్పవతి అవ్వడం జరిగిందండి.
Super madam.
మళ్ళీ ఇంకోటి ఏంటనుకుంటున్నారు, ఆ అమ్మాయి ఇంకా తేజోవంతంగా ఎనర్జీతోటి రో నెలకి మూడు ప్యాకెట్లు ఎక్కి ఎక్కిచ్చేది. ఆ అమ్మాయి పరిపూర్ణంగా జ్ఞానంలోకి వచ్చి జ్ఞానంగా మారిపోయిందండి. ఆ అమ్మాయి మారిపోయి మామూలుగాని అది జ్ఞానే, కాకపోతే ఆ అమ్మాయి పరిపూర్ణంగా ఆరోగ్యవంతురాలు అయిపోయిందండి.
Okay
నెలకు మూడు ప్యాకెట్లు ఎక్కించి ఇప్పుడు ఒక ప్యాకెట్లోకి వచ్చింది, పుష్పవతి అయింది, ఆరోగ్యవంతంగా తయారైంది.
madam.
ప్రతి ఒక్కరు కూడా ధ్యానులుగా మారాలని కోరుకుంటూ.
Okay అండి. ఓకే అండి. మీ మీ యొక్క అన్నదానానికి కానీ మీకు మేము మా ఛానల్ తరఫున అన్నదానం జరగాలంటే మీ యొక్క ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ మా ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి madam.
Nine nine seven zero అండి five six five seven three five six అండి.
Okay
ఇది కమిటీ ప్రెసిడెంట్ గారి నెంబర్ అండి. ఎవరు వేసినా సరే ఆయన అకౌంట్లోకి వస్తుంది, ఆయన దీనికి ఉపయోగిస్తారు.
okay
ఈ నెంబర్కి వేయండి సార్.
okay thank you madam. మీ యొక్క అనుభవాలు.
మా ఛానల్ యొక్క ప్రేక్షకులు పంచుకున్నందుకు Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you అండి.